నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G manual, silver colour, first owner, రెండు వేల ఇరవై సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. కొత్త బండి ఇరవై ఎనిమిది లక్షల చిల్లర ఉంటుంది. ఇప్పుడు జిఎస్టీ కాబట్టి ఇంకో లక్ష తగ్గచ్చు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. ఢిల్లీలో ఉంది, ఢిల్లీ రేటే, రిజిస్ట్రేషన్ తోటి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. హర్యానా నెంబర్, డైరెక్ట్ కస్టమర్ బండి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి alloy wheels, A B S, four power windows, power steering, మూడు ఎయిర్ బ్యాగులు, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన music system, steering controllers, voice commanding వస్తుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ట్యాక్స్ వస్తుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ కూడా ఇప్పిస్తా. ఎందుకంటే ట్వంటీ వన్ మోడల్ కా ట్వంటీ వన్ రిజిస్ట్రేషన్ కాబట్టి షోరూమ్ వాళ్ళు ఇన్వాయిస్ ఇస్తారు. ఫస్ట్ ఓనర్ బండి కేవలం ఎనభై మూడు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ బండి హర్యానా బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మనం ఇక్కడ చెప్పే రేటుకు రిజిస్ట్రేషన్కి ఎలాంటి సంబంధం లేదు సార్. మనోళ్ళు ఇక్కడ ఏదైనా బండి రేటు పెడితే కాయిదాలు వాళ్ళే వేసిస్తారని అడుగుతారు సార్. కాయిదాలకు కాయిదాలకు బండి రిజిస్ట్రేషన్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు వచ్చి బండి కొండపోతా అంటే తలసే ఇస్తా, పేపర్లు ఇస్తా. లేదు బండి జగిత్యాల వరకు డెలివరీ ఇవ్వంటే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు. Toyota Innova Crysta two point four G manual, silver colour, front position original ఉంది. హెడ్ లైట్లతో సహా ఎక్కడ పానబెట్టలే. బానట్కైతే ఒకసారి పాన పెట్టిరు కానీ ఓపెన్ చేయలేదు సార్, ఒక సైడే పాన పెట్టిర్రు. రైట్ సైడ్ మొత్తం ఫ్రేమ్ అంతా ఒరిజినల్ ఉంది సార్, ఫెండర్తో సహా ఒరిజినల్. సిల్వర్ కలర్ బండి, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, యాడ్ బ్లూ బండి. ఈ బండికి బానట్ దాల్దే ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, అన్ని సీఏ కోడ్ గ్లాసులే ఉన్నాయి. డైరెక్ట్ కస్టమర్ది, లేకపోతే చకచక మెరుతుండే ఇంజన్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, యోకోమా కంపెనీ ఉన్నట్టుంది. యోకోమా ముంగట సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల యోకోమా ఉన్నాయి కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. బండికి alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. ఇంటీరియర్ మాత్రం ఎక్దమ్ నీట్గా ఉంది. డ్రై క్లీనింగ్కి ఇస్తే ఇంకా మెరుతుంది బండి. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ ట్వంటీ వన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ సిక్స్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ సెకండ్ డోర్కు చిన్న గీత పడ్డది సార్. బంపర్లు పెయింట్ అయినాయి. బండికి రియర్ సెన్సార్స్ వచ్చినాయి, రివర్స్ కెమెరా ఉంది, బ్యాక్ వైపర్ ఉంది. Dickey door original, dickey glass original, stepney tyre fifty percent ఉంది.
ఈ రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ దగ్గర చిన్న డెంట్ ఉంది సార్. పదహారు లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. రెండు వేల రెండు వేల ఇరవైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ అయింది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్, నార్మల్ ఏసీ ఉంది. ఎనభై మూడు వేల ఐదు వందల పన్నెండు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు సార్. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.